ఇక నిన్న బాపు బాపు అనే పదం తెలంగాణలో ఇప్పుడు ప్రస్తుతం వైరల్గా మారుతున్నది. ఆ బాపు అనే పదాన్ని ఎవరు, YRTV నుండి రంజిత్ అనే జర్నలిస్టు ఏమన్నాడంటే బాపు నువ్వే రావాలి అన్నాడు. ప్రస్తుతం సోషల్ మీడియా మాధ్యమాలలో ఎక్కడ చూసినా ఏ వైపు చూసినా ఈ పదం ప్రస్తుతం ట్రెండింగ్లో టాప్లో ఉన్న పరిస్థితి మీ అందరికీ తెలిసిన విషయమే. సో కేసీఆర్ ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ ప్రభంజనాన్ని చూస్తే తట్టుకోవడం ఎవడి వల్ల అయితే లేదు. ఎందుకంటే ఇసుకెత్తే రాలనంత మంది. సరే, మరి కేసీఆర్ ఏమైనా మందు పొట్లాలు పంచుతుండా, బీర్లు పంచుతుండా, బిర్యానీ పొట్లాలు పంచుతాడా, పైసలు ఇస్తున్నాడా అంటే ఏది లేదు. కేవలం తెలంగాణ ప్రాంత బిడ్డలంతా కేసీఆర్ మీద ఉన్న ప్రేమ, కేసీఆర్ మీద ఉన్న మక్కువతోని, కేసీఆర్ మీద ఉన్న ఇష్టంతోని తండోపతండాలుగా కూడా కదిలి వస్తున్న తరుణం కనబడుతుంది. అందరూ కూడా ఒకటే మాట, కేసీఆర్ మళ్ళీ రావాలి, మళ్ళీ ముఖ్యమంత్రి అయితే మన తెలంగాణ రాష్ట్రానికి, రైతాంగానికి, సబ్బండ వర్గాలకు కూడా న్యాయం జరుగుతుందనే ఒక నినాదం చాలా బలంగా కూడా వినిపిస్తున్న పరిస్థితి కనబడ్డది. అంటే తెలంగాణ బిడ్డలారా, ఈరోజు పూర్తి స్థాయిలో ఎక్కడికి వెళ్ళినా కూడా ఒకటే నినాదం, కేసీఆర్ మళ్ళీ రావాలి. సారు కారు 17 అయిపోయింది ఇప్పుడు. మొన్నటి వరకు పాత డైలాగ్ అన్న 16 ఉండే కానీ ఇప్పుడు 17కు 17 స్థానాలు గెలవాలి. ఏది ఏమైనా పర్వాలేదు, బీఆర్ఎస్ పార్టీని మళ్ళొక్కసారి అధికారంలోకి తీసుకురావాలంటే తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికలలో 17 స్థానాలకు 17 స్థానాలు తీసుకురావాల్సిన ఆవశ్యకత, అవసరం ఎంతైనా ఉంది అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సరే, నిన్న కేసీఆర్ ఏం మాట్లాడిండు, ఏం కథ అనేది ఒకసారి చూద్దాం. రాహుల్ గాంధీ పచ్చి అబద్ధం ఆడారు. రాహుల్ గాంధీ పచ్చి అబద్ధం ఆడారు. ఏంది, 5 నెలలలో ఇంత ఆగం ఎందుకైంది? నలుగురు బీజేపీ ఎంపీలు నాకు 4 రూపాయల తేలే, నలుగురు బీజేపీ ఎంపీలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉండి ఈ రాష్ట్రం కోసం వాళ్ళు పోరాటం చేసింది ఏమీ లేదు, ఈ రాష్ట్రం కోసం వాళ్ళు తెచ్చింది ఏమీ లేదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నలుగురు ఎంపీలు ఒక్క రూపాయి కూడా తీసుకురాలేదంటూ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ప్రధానంగా ఆరోపిస్తున్నారు. సబ్కా సత్యనాశ్ చేశారంటూ మండిపాటు. జగిత్యాల రోడ్ షోలో కేసీఆర్ కోడి పిల్లల్ని కాపాడుకున్నట్లు రైతులను కాపాడుకున్న హుజురాబాద్ ఆత్మీయ సమ్మేళనంలో భాగోద్వేగానికి కన్నీటి పర్యంతమైపోయిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే కేసీఆర్కు సంబంధించి ఒకసారి చూడండి, ఆ రైతుల కోసం పెట్టుబడి సాయంగా రైతు బంధు అనే పథకాన్ని తీసుకొచ్చిండు. ఒకవేళ రైతులకు సంబంధించి అకస్మాత్తుగా ఏదైనా అనుకోని అనార్థం వచ్చి ఎవరైనా చనిపోతే రైతు బీమా తీసుకొచ్చిండు. దానితో పాటు అర్ధరాత్రి అపరాత్రి తేడా లేకుండా బాయిల కాడి పోయి పాము కాటులకు గురై కరెంటు షాకులకు బలై మోటార్లలో బాయిళ్లలో పడి ఎంతో మంది అన్నదాతలు నేలరాలిపోయిలు. అలాంటి పరిస్థితులంతా కూడా చూసి 24 గంటల నిరంతరాయమైన కరెంట్ అందించిండు. అక్కడితో ఆగిపోయిందా? కరెంట్ అయితే ఇయ్యనే ఇచ్చిన మరి నీళ్లు కూడా ఇయ్యాలని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జలకల గంగమ్మ తల్లి మొత్తం పాదాల దగ్గర ఆ ఏంది అంటే నాట్యం చేస్తున్నట్టుగా నీళ్లను పరవళ్ళు దొక్కిచ్చిండు. ఎక్కడ చూసినా కూడా ఎండాకాలంలో నిరుడు ఈ సమయానికి ఏ చెరువు చూసినా మత్తలు పోసిన పరిస్థితి కనబడుతుంది. కానీ ఇప్పుడు మాత్రం కరువు ఛాయలు మాత్రం చాలా స్పష్టంగా కూడా కనబడుతున్న పరిస్థితి కనబడుతుంది.